Audio Jungle.
ఉదయాన్నే లేవగానే మిత్రులు చాలామంది పేజీకి మెసేజ్ పెట్టడం చూస్తూ ఉన్నాం. నిన్న chandrababu నాయుడు గారు ఏదో వ్యాఖ్యానించారని, పవన్ కళ్యాణ్ గారితో మళ్ళీ జతకట్టేటువంటి అవకాశాల గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నారని, దాని గురించి ఏదో విపరీతాలు జరిగిపోతున్నాయని వైసీపీ వాళ్ళు డంకా బనాయించుకుని మరి సోషల్ మీడియాలో మన కార్యకర్తల్ని ఏదో ఇంకా ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారని వింటూ ఉన్నాం. అయితే ఇంకో మనం ఒక రోజు బాగా లేతగా ఉండడం వల్ల కుటిల రాజకీయ నీతజ్ఞతని ఇంకా రాజనీతిజ్ఞతని అర్థం చేసుకోలేకపోవడం వల్ల వచ్చేటువంటి ఆందోళన ఇవన్నీ. సహజంగా ప్రతి పొలిటికల్ లీడర్కి కూడా ఒక స్టైల్ ఆఫ్ పొలిటికల్ యాక్టివిటీస్ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక మార్క్, వాళ్ళ ఓన్ మార్క్ రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి. అందులో chandrababu నాయుడు గారికి సంబంధించి మీ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆయన విద్యార్థి దశ నుంచి అందరికంటే చాలా స్పీడ్గా లీడర్ కింద ఎస్టాబ్లిష్ అయిన వ్యక్తి. ఆయన నమ్మేటువంటి ఒక దుష్ట రాజనీతిజ్ఞతలో సూత్రం ఏంటంటే, when you cannot straightly or clearly face a question, you come up with a confusing answer and confuse people, disturbing their spirit and faith in your opponents. అంటే ఎప్పుడైతే మనం ఒక ప్రశ్నని చాలా స్పష్టతతో ఎదుర్కోలేకపోతామో, మన ప్రత్యర్థుల మీద జనానికి ఉన్నటువంటి నమ్మకాన్ని కాస్త పక్కకి జరిపేటువంటి విధంగా, వాళ్ళని మేమాంసలో పడేసేటువంటి విధంగా ఎదురు ప్రశ్నలతో దాడి చేయడం అనేటువంటిది ఒక దుష్ట రాజనీతిజ్ఞతలో ఉన్నటువంటి సూత్రం. chandrababu నాయుడు గారు పదే పదే ఆయన అవలంబిస్తూ ఉంటారు. అందుకని దాని గురించి పెద్దగా ఆందోళన చెందక్కల్లా. లక్ష్మీ పార్వతి గారు కాస్త సన్నిహితంగా ఎన్టీ రామారావుకి మెలగడాన్ని గమనించినటువంటి chandrababu నాయుడు గారు దొరికిందే అదుని కింద ఆవిడకి రేపొద్దున సీఎం పోస్ట్ కట్టబెట్టేపోతున్నాడో, పార్టీలో సాక్రిఫైజ్ చేసి అధికారం తీసుకొచ్చిన మీ జీవితాలన్నీ నాశనం అయిపోతున్నాయని నాటి ఎమ్మెల్యేలను వదరగొట్టడానికి ఆయన వాడినటువంటి సూత్రం కూడా ఇదే అయినా, తర్వాత కాలక్రమేణా ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి డిజాస్టర్స్కి కారణం రాజశేఖర్ రెడ్డి అని చెప్పి ఆయన మీద నెపనెట్టేటువంటి ప్రయత్నంలో 2009 ఎలక్షన్కి వెళ్ళే ప్రయత్నం చేసిన ఆ కాలక్రమంలో ఎప్పుడు మీరు గమనించిన chandrababu నాయుడు గారి యొక్క రినౌండ్ స్ట్రాటజీ అది. ఇప్పుడు మీరు గమనిస్తే chandrababu నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఒక మూతపడిపోయినటువంటి పాత చింతకాయ పచ్చడి లాంటి రాజనీతిజ్ఞతను ఇంకా వాడుతూ ఉంటారు, old political principles. Jaganmohan Reddy గారు మనల్ని తీసుకెళ్లి టీడీపీ దొడ్లో కట్టేయాలనుకుంటాడు. chandrababu నాయుడు గారు మనల్ని తీసుకెళ్లి అయితే జగన్మోహన్ రెడ్డి గారి దొడ్లో లేకపోతే గుజరాత్ నరేంద్ర మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ గారి దొడ్లోనే కట్టేయాలనుకుంటాడు ఆయన. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన కార్యకర్తల్లో కొంతమంది ఏంటిది పవన్ అన్న ఒంటరిగా లేదా జనాల్లో కూడా వీళ్ళకి ఒంటరిగా వెళ్ళేటువంటి శక్తి సామర్థ్యాలు లేవా, వీళ్ళు ఎవరో పార్టీ తరపున చేస్తున్నారా అనేటువంటి ఆలోచనలోకి పోవాలనేటువంటిది ఓల్డ్ పొలిటికల్ స్ట్రాటజీ. అది ఎప్పుడో మసకబారిపోయింది. అంటే మీడియా లేని రోజుల్లో, సోషల్ మీడియా కనెక్టివిటీ లేని రోజుల్లో, అలాంటి టైంలో వీళ్ళు ఏం చెప్తే అది వీళ్ళ పేపర్లు పెట్టుకుని వీళ్ళ బాగా వీళ్ళు బజాయించుకునే టైంలో చెల్లుబాటు అయ్యేది. ఇప్పుడు ఆ పాసిబిలిటీస్ లేవు. చాలా క్లియర్గా చెన్నై వేదిక మీద కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, మనం ఒంటరిగా వెళ్తాం, ఒంటరిగా ప్రజల్లోకి మన సిద్ధాంతాలు తీసుకెళ్తాం. వాడవాడన, గ్రామ గ్రామాన్న, పట్టణాన్న, ప్రతి బూత్లో మన కార్యకర్తలు ఇండివిజువల్గా జనసేన జెండా మాత్రమే పట్టుకుని మన ప్రయాణాన్ని, మన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించబోతున్నాం. అందుకని వీళ్ళ మధ్యలో ఈ age old political tactics, political strategies చూసి ఎవరు ఏమవకవద్దు. కావాలని వాళ్ళు మీడియా వాళ్ళతో ప్రశ్న అడిగించుకుంటారు, అడిగినటువంటి ప్రశ్నకి ఆల్రెడీ ప్రిపేర్డ్ ఆన్సర్ చెప్తారు. ఒక ఓపెన్ క్వశ్చన్ అనమాట. అంటే ఎదురైన ఎందుకు వెళ్ళకూడదు, అసలు మీతో వెళ్దామని అనుకుంటుంది ఎవరో. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కేవలం మనలో అచంచలమైనటువంటి నమ్మకం లేనప్పుడు ఈ రకమైనటువంటి రాజకీయ క్రీడలో ఏదో జరిగిపోతుందని ఆందోళన చెందుతాం తప్ప ప్రజలు కూడా ఇట్లాంటి సీరియస్గా తీసుకునే ముచ్చట్లేదు. దీనికి కౌంటర్ పవన్ కళ్యాణ్ గారు బరాబరిస్తారు. నిన్న chandrababu నాయుడు గారి వ్యాఖ్యానాలకి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు డీటెయిల్ సమాధానం చెప్తారు. Just wait and watch. జై జనసేన, జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.